ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని రైతు వేదిక ఆవరణలో మంగళవారం రైతు భరోసా సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఎకరాకు ఆరు వేల చొప్పున బ్యాంకుల్లో జమ చేశారని, ఎనభై శాతం వరకు రైతుల రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలిచారని పేర్కొన్నారు. సొంత ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించి అండగా నిలుస్తున్నారని పేర్కొన్నారు.
ఈరోజు Telangana రాష్ట్రానికి ఎంతో, Telangana రాష్ట్ర రైతాంగానికి ఎంతో గొప్ప దినం. ఎందుకంటే ఇచ్చిన హామీలలో భాగంగా మరి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ తూచా తప్పకుండా రైతులకు మరి పంట మొదలు పెట్టకముందే రైతు ఖాతాల్లో మరి తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏ రాష్ట్రంలో జరగని పని ఎప్పుడు కూడా కనివిని ఎరగనంత గొప్ప విషయం మరి రే మన రేవంత్ రెడ్డి గారు వేయడం. మరి ఈరోజు రైతుల కళ్ళలో ఆనందం, రైతులకే కాదు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ ఆరు గ్యారంటీలను మెల్లమెల్లగా అన్ని కూడా నెరవేర్చడం జరిగింది. మరియు ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, మరియు రైతులకు రుణమాఫీ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఉచిత కరెంటు అయితేనేమి, మరి గృహలక్ష్మి రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్కటి చేయలేము అని చేయలేము అనుకుంటేనే ప్రతి ఒక్క పనిని కూడా చేసి మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతులు రైతుల గుండెల్లో, పేద ప్రజల గుండెల్లో ఎంతో ఎంతో సుభిక్షంగా ఉన్నారు. మరియు కాంగ్రెస్ పార్టీని మరి మున్ముందు ఇక ఈ రాష్ట్రంలోనే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తాడని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.